మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు సుభాష్ని అండి.
ఏం చేస్తారు?
నేను బిజినెస్ చేస్తాను.
ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి ఒక మహిళగా మీరేం చెప్తారు అసలు?
చాలా బాగుంది సార్. అసలు గవర్నమెంట్ చాలా బాగుంది. అసలు చాలా బాగుందండి. నిజంగా అసలు ఇలా కూటమి ప్రభుత్వం ఇలా వస్తుందా, ఇలా చేస్తారని అసలు ఊహించలేదన్నమాట. ఊహించిన దానికన్నా చాలా బాగుంది. ఊహించిన దానికన్నా 100 టైమ్స్ ఎక్కువ బాగుందని నేను అంటాను. ఎందుకంటే సార్ పథకాల విషయంలో అన్నీ కూడా చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా చేస్తున్నారు. చాలా బాగుందండి గవర్నమెంట్ మాత్రం.
అంటే చంద్రబాబు ప్రజల్ని మోసం చేశాడు, చంద్రబాబు మీద 420 కేసు లేదా చంద్రబాబు లోకేష్ ముగ్గురు మీద, పవన్ కళ్యాణ్ ముగ్గురు మీద 420 కేసు అని చెప్పి జగన్ అంటున్నాడు కదా, ఏం చెప్తారు మరి?
అవునండి. మరి 420 కేసు వేయాలి. ఎందుకంటే అతను ఉన్ననాళ్ళు కూడా గవర్నమెంట్లో అతను 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక్క రోజన్నా ప్రెస్ మీట్ పెట్టాడా? ప్రజల్లోకి వచ్చాడా? తెరలు కట్టుకుని ప్రజల్లోకి వచ్చే వ్యక్తి అతను ఎలా అంటాడు? తెల్లవారు లెగిస్తేనే అందరు ప్రజల్లోకి, పిల్లల దగ్గర, స్కూల్ పిల్లల దగ్గర మొదలుకొని అందరి చోటగా అందరి దగ్గరికి వెళ్తున్నారు. కళ్యాణ్ గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా జనాల్లోకి వెళ్తున్నారు. స్కూల్ దగ్గరికి వెళ్తున్నారు, పిల్లల పక్కన కూర్చుంటున్నారు, రైతుల దగ్గరికి వెళ్తున్నారు, రైతులు పరామర్శిస్తున్నారు. ఇంత బాగా వెళ్తున్నారు కదండి. మరి ఆ మాత్రం అనపోతే మరి ఎలా మరి? అతనైతేనేమో పరదాలు కట్టుకుని వెళ్ళేవాడు, తెనాలి వెళ్ళినా ఫ్లైట్లో వెళ్ళేవాడు, పక్క ఊర్లో వెళ్ళినా ఫ్లైట్లో వెళ్ళేవాడు. అలాంటోడు మంగళగిరిలో తిరగాలంటేనే అతను తెరలు కట్టుకుని బయటకు వచ్చేవాడు కాదు. అతను ఉందగా ప్యాలెస్లో కూర్చునేవాడు. అక్కడి నుంచి కథ నడిపించాడు. ఆ మాటే అంటాడు. ఇంకా
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా నవరత్నాలు ఇచ్చాడు, మరి వీళ్ళు కూడా ఎన్డీఏ కూటమి వచ్చి కూడా సూపర్ 6 పథకాలు అంటే ఇస్తా ఉన్నారు. ఏం చెప్తారు ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏం చెప్తారు అసలు?
అతను ఇచ్చింది నవరత్నాలు కాదండి, నవ మోసాలు అతను చేసింది. ఎలా అంటారా? ఎవరికి ఇచ్చాడు సరిగ్గా మీరే చెప్పండి. ఎవరికైనా ఇచ్చాడని ఇవి ఉన్నాయా? ఎవరికి సరిగ్గా ఇవ్వలేదు పథకాలు, ఎవరికి సరిగ్గా ఇవ్వలేదు. ఇంకోటి ఏంటంటే పథకాల పేరుతో అడ్డమైన ఇది చేశారనమాట. ఏంటంటే పథకాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేక ఎక్కడ సైట్ కనిపిస్తే అక్కడ, ఎక్కడ ఇది కనిపిస్తే అక్కడ తాకట్టు పెట్టేసి ఆ డబ్బులు తెచ్చి పథకానికి ఇచ్చేది 100 కోట్లు అయితే వీళ్ళు 500 కోట్లు తీసుకొచ్చి 400 కోట్లు వాళ్ళు మింగేశారు. అది ఆ గవర్నమెంట్ చేసిన పని. పథకాల పేరుతో ఎంతమందికి ఇచ్చారండి? మొత్తం మీద వాళ్ళు ఇచ్చింది ఒక 100 కోట్లు అయితే దాని మీద ఆ పర్పస్ మీద అప్పు ఎంత ఉందండి? 100 కోట్లు, 500 కోట్లు, 600 కోట్లు తీసుకొచ్చేవాడు అండి. విజయవాడలో ఎన్ని స్థలాలు తాకట్టు పెట్టాడండి మనకు తెలీదా? మనకు తెలుసు కదండి ఎన్ని స్థలాలు తాకట్టు పెట్టాడు అతను. ఇంకా ఇంకా నయమండి, ముందు ముందు ఇంకా ఫ్యూచర్లో అతను ఈసారి ఇదైతే కనుక అసలు ఇంకా మొత్తం మన స్థలాల మీద ఆల్రెడీ అతను మన స్థలాల మీద తాకట్టు పెట్టుకొని తేవడానికి చాలా ట్రై చేశాడు. ఇంకోటి ఏంటంటే అండి, అసలు అతను ఎవరండి? మన స్థలాల మీద, మన సర్వేరాళ్ళ మీద అతను బొమ్మ ఎందుకండి? ఎవరు అతను? నాకుందనుకోండి ఆస్తి, నా ఆస్తి మీద, నా పొలం మీద, నా పట్టాదారి పాస్బుక్ మీద అతని పేరేంటండి? ఎవరు అతను? నా పితరులు సంపాదించిన ఆస్తి, నా హస్బెండ్ పితరుల మీద సంపాదించిన ఆస్తి మాకు, మా పితరులు ఇవి ఉంటాయి. అసలు ఎప్పుడైనా ఈ గవర్నమెంట్ ఇన్ని సంవత్సరాల్లో మనకి వచ్చి దాదాపుగా 60 ఏళ్ళు అవుతుంది మనకి స్వతంత్రం వచ్చి, ఎప్పుడన్నా ఎవరన్నా అట్లా వేసారండి అసలు? మా పట్టాదారు పాస్బుక్ మీద అతని పేరు, అతని ఫోటో, అతను ఇదేంటండి అసలు? ఒక దయ్యంలాగా అతను ఆ పిచ్చి ఏంటండి నాకు అర్థం కాదు. సర్వే రాళ్ల మీద బొమ్మలు వేయటానికి కొన్ని కోట్లు ఖర్చా? ఎక్కడి నుంచి వచ్చినాయండి అవన్నీ? ఎక్కడి నుంచి వచ్చినాయి? పథకాల పేరుతో అప్పులు చేసి అప్పులు భారం పెట్టేసి దేశానికి రాష్ట్రానికి నాశనం చేశాడు అతను 5 సంవత్సరాలు.
అంటే ఇప్పుడు చంద్రబాబు కూడా అదే పని చేస్తున్నాడు, అప్పులు మన రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేశాడు అని చెప్పి కూడా పేరు నాని మాట్లాడుతున్నారు కదా మరి.
ఆ పేరు నాని మాట్లాడతాడు, అసలు మాటలకు అసలు అతను ఎలా మాట్లాడితే అతనికి తెలియదండి. అసలు అతను జనాభా లెక్కల్లో వేస్ట్ ఎవరంటే ఆ మాజీ ఎమ్మెల్యే ఎంపీ ఆయనే అనమాట. ఆ పేరు నాని అనే వ్యక్తి అతను ఎలా మాట్లాడతాడంటే అసలు బుత్తిగా వచ్చేసి మీడియా ముందుకు వచ్చేసి ఆ స్క్రిప్ట్ వచ్చుద్దండి అక్కడి నుంచి, ఆ స్క్రిప్ట్ బట్టి మాట్లాడతాడు తప్ప అతనికి ఒక అసలు ఏమీ తెలియదని చెప్పాలి. ఎందుకంటేనండి అతను మాట్లాడాలని మీడియా ముందు మాట్లాడాలి, అతను ఫేమస్ అవ్వాలి, అతను రావాలి బయటికి, అతను ఒక మీడియా ముందు కనిపించి ఒక కొంచెం షో చేయాలి అంతే. అంత షో మీద డాల్. అతని మాటలు అసలు ఎటువంటి నిజం లేదు.
మరి గతంలో మరి గెలిపించుకున్నారు, 150 సీట్లు గెలిపించారుగా మరి.
గెలిపించినందుకే కదండి మరి ఈసారి 11 సీట్లకి ఇచ్చాము, మరి గెలిపించాం కదా. నిజానికండి అప్పుడు కూడా సార్ నిజంగా అసలు సింపతి అండి, అతనికి సింపతి వర్కౌట్ అయింది, అతను మంచిగా ఇచ్చేసాడు, సింపతి వర్కౌట్ అయింది. వాళ్ళ డాడీ చనిపోయిన విషయం అవనివ్వండి, వైఎస్ఆర్ గారు చనిపోయిన విషయం అవనివ్వండి, ఏదైనా అవ్వండి, కోడికత్తి అవన్నీ ఇవన్నీ కూడా సింపతిని అతను బాగా ఇచ్చేసుకున్నాడు అనమాట. దాన్ని ఇచ్చేసుకుని 150 సీట్లు వచ్చినాయండి. 151 సీటు వస్తే అతను ఎలా పరిపాలన చేయాలండి? నిజానికి ఫస్ట్ ఫస్ట్ అనుకున్నామండి, మూడు సార్లు ఇంకా అతనే వస్తాడు అనుకున్నాం మనం, మేము అనుకున్నామండి ఇంకా 3 టైమ్స్ అతనే వస్తాడు అనుకున్నాం. ఒక 2 నెలలు, నెల కూడా 2 నెలలకే అతని మీద విరక్తి వచ్చేలా చేశాడు. ఇంకోటి చెప్పమంటారా, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి దాదాపుగా ఎన్నాళ్ళు అయిందండి? 2 సంవత్సరాలు నిండుతుంది, 18 నెలలు అవుతుంది కదా అండి.
18 నెలలు.
18 నెలలు 18 మంత్ అయిందండి ఇతను మన ఈ టీడీపీ గవర్నమెంట్, అది మన గవర్నమెంట్ వచ్చి కూటమి గవర్నమెంట్ వచ్చి 18 సంవత్సరాలు అయింది. 18 సంవత్సరాలు అయింది కదా కూటమి గవర్నమెంట్ వచ్చి 18 నెలలు అయింది కదా. 18 నెలల్లో అసలు ఎప్పుడన్నా ఇంత టైం అయిందా అనేది అసలు అనుకోలేదండి ఎవరు కూడా. అసలు ఆ 5 సంవత్సరాల్లో ఇంకా ఎన్నాళ్ళు ఉంది, ఇంకా ఎన్నాళ్ళు ఉంది, ఇంకా ఎన్నాళ్ళు ఉంది, ఇతని పరిపాలన ఇంకా ఎన్నాళ్ళు ఉందని ఎంతోమంది అనుకున్నాం మేము. నిజానికి అసలు ఇతని గవర్నమెంట్లో, ఈ కూటమి గవర్నమెంట్లో అసలు నెలలు అయిపోయినా తెలియట్లా, ఏమీ తెలియట్లా, ఎటువంటి ఇది లేదు, రాజకీయాలు లేవు, బూతులు తిట్టడాలు లేవు, చక్కగా అసలు ఎంతో సమాధానంగా, ఎంతో దేశం అంతా రాష్ట్రం అంతా చాలా బాగుందండి, చాలా బాగుంది.
అంటే ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు లోకేష్ అప్పుల పాలు చేస్తున్నారు లేదా ప్రజల్ని పట్టించుకోవట్లేదు, విదేశాల్లో తిరుగుతున్నారు. లోకేష్ కూడా విదేశాల్లో తిరుగుతూ అక్కడ ఏదైతే దోచుకున్నాడో మొత్తం బ్యాగుల రూపంలో ఇంటికి తీసుకొచ్చి ఇక్కడ దాచుకుంటున్నాడు అని చెప్పి కూడా పేరు నాని మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
అతను అలాగే మాట్లాడతాడండి. ఎందుకంటేనండి దోసుకునే అలవాటు పడ్డారు కదండి దోసుకోవటంలో. దోసుకుని దోసుకుని 5 సంవత్సరాలు తెగ దోసుకున్నారు దేశం అంతా, రాష్ట్రాన్ని దోసేసుకున్నారు. ఎవరు ఏంటి వైఎస్ఆర్ జగన్ కాడి నుంచి మొదలు ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ పిచ్చగా దోసుకున్నారు, తెలిసింది. అది కూడా అసలు ఎలా దోసుకున్నారు, ఎంత అఘాయిత్యం చేశారు, దేశాన్ని ఎంత ఇచ్చేశారండి, నాశనం చేశారు దేశాన్ని. ఆ విషయం అందరికీ తెలిసింది. ఆ ఎమ్మెల్యేలు అతను మాట్లాడేదే ఉందండి అసలు. అతనికి వైఎస్ఆర్ జగన్ పరిపాలన ఉన్నప్పుడు అతను ఒక ఎమ్మెల్యే అయి ఉండి కూడా అతను వెళ్ళటానికే పర్మిషన్ కోసం ఎంతో ఫస్ట్లో చూశాడు. ఆ జగన్ అనే వ్యక్తి అతను ఒక్కటే పరిపాలన చేశాడు.
ఎవరినన్నా ఎమ్మెల్యేలను కలుపుకున్నాడా? ఎంపీలను కలుపుకున్నాడా? ఎవరినన్నా కలుపుకున్నాడా? అతను ఒక్కడే ఒక సైకోలాగా పరిపాలన చేశాడు. సైకో పరిపాలన అండి అతనిది, సైకో పరిపాలనే, అందులో డౌటే లేదు.
అంటే ఈ 18 నెలల పాలనలో కూడా ప్రజలందరూ విసిగిపోయారు. ఈ చంద్రబాబు పాలన నుంచి మనల్ని ఎవరు కాపాడతారా అంటే జగన్ ఒక్కడే మనల్ని కాపాడగలడు, జగన్ గెలిపించుకుంటే మన ప్రభుత్వం బాగుంటుంది, ప్రజలందరూ సంతోషంగా ఉంటారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారంట. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సేవ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా ఒక నినాదం తీసుకొస్తా ఉన్నాడు. ఏం చెప్తారు మరి?
అవునండి, పాపం అతను మళ్ళీ వస్తాడండి. మళ్ళీ వచ్చి మళ్ళీ కొన్ని ప్రాణాలు తీసుకెళ్ళాలి కదండి. మొన్న వచ్చాడు, ఓ ప్రాణం తీసుకెళ్ళాడు. ఆ ప్రాణం తీసుకెళ్ళి ఎంతో ఇచ్చేశారు, నానా డ్రామాలు ఆడారు, మళ్ళీ మూసుకుని ఇంట్లో కూర్చున్నాడు. మళ్ళీ వస్తాడు, వచ్చి కొన్ని ప్రాణాలు తీసుకెళ్తాడు. అతనికి అసలు పరిపాలనే కాదండి, అసలు అతనికి ఏమీ తెలియదు. జగన్ అనే వ్యక్తికి ఏం తెలియదు. ఏదో అనుకున్నాం కానండి, అతనికి ఏమీ తెలీదు. వైఎస్ఆర్ తండ్రి గారు, వాళ్ళ తండ్రి గారు అయితే వైఎస్ఆర్ అయితే కనుక మంచి వ్యక్తి అయి ఉండొచ్చు, మరి నాకు అంత ఐడియా లేదు, మంచి వ్యక్తి అయి ఉండొచ్చు. కానీ ఇతనికి అసలు అతనికి సంబంధం లేదు, అసలు ఎటువంటి పోలిక లేదు, పొత్తు లేదు. ఇతనికి పరిపాలన చేయటం రాదు. అతను ఒక ఇదనమాట, ఒక సైకోలాగా ఉంటాడు అతను, ఎవరి మాట వినడు. ఎంతోమంది 150 మంది ఎవరు సలహాదారులు ఉన్నారంట. ఏం సలహాలు ఇచ్చారండి వాళ్ళు? లక్షలు లక్షలు జీతాలు తీసుకోవడం తప్ప దేనికైనా పనికొచ్చారా? ఎవరమ్మా మొగుడు సొమ్మండి ఇది, ప్రజల సొమ్మండి. ఎక్కువ ఎక్కువ చేసేసి అన్నీ చేసేసి ఏం ప్రతి రేట్లు పెంచేసేసి అడ్డమైన పనులన్నీ చేసి దేశం రాష్ట్రాన్ని పరిపాలనలో ఒక అసలు ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందండి రాష్ట్రం, ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం, ఎంత అసలు ఎంత ఇదిగా ఉంది రాష్ట్రం, ఏమన్నా ఉందా అండి? ఎప్పుడు తెల్లారు లెగిస్తే ఎటువంటి గోల, ఏ గోల, ఎక్కడ ఏ గోల జరిగిద్దో భయపడిపోయారు జనాలు కూడా. ఆ ఒక కార్యకర్తలు కావనివ్వండి, వాళ్ళ నాయకులు కావనివ్వండి, జనం ఎంత దడిసిపోయారండి.
అంటే ముఖ్యంగా రేపు జరగబోయే 29 ఎలక్షన్స్లో కూడా మీలాంటి మహిళలే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పెద్ద పెట్టేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు జగన్. నిజంగా మహిళలు అయ్యుండి మీరు జగన్ ఏమన్నా కోరుకుంటున్నారా మళ్ళీ?
కళ్ళ కనుక్కోవడం తప్పులేదండి, పగటి కళ్ళు కనుక్కోవడం తప్పేముంది, కనుక్కోవచ్చండి. మళ్ళీ ఈసారి అసలు ఒకటి కూడా వస్తారా అదో డౌటే సార్ నాకు.
ఎందుకనండి?
ఎందుకనంటే అసలు ఏముందండి, అతను ఏం చేశాడండి, ఏం పరిపాలన చేశాడు చెప్పండి. ఇప్పుడు సరే ఓకే, ఏళ్ళ పరిపాలన బాగోపోతే ఏమన్నా మళ్ళీ అవకాశం ఉంటుందేమో. వీళ్ళ పరిపాలన ఎంత బాగుంటే, ఎంత అందంగా చక్కగా ఉంటే ఎందుకు వస్తుంది? ఇప్పుడు రోడ్లు అన్నారు, ఏమండి రోడ్ల విషయంలో ఎంత గొడవలు, ఎన్ని యాక్సిడెంట్లు, ఎంత ఇదైపోయిందండి. ఇప్పుడు కళ్యాణ్ గారు ఉన్నారండి, అక్కడ కళ్యాణ్ గారిని తీసుకోండి ఫస్ట్. కళ్యాణ్ గారు ఉన్నారు, అసలు ఎక్కువ అసలు ఎన్నో 25 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి రోడ్లు లేని వాళ్ళకి రోడ్లు వేసాడు కదండి. అది మనం చూసాంగా, మన కళ్ళ ముందు చూసాంగా. రోడ్లు వేస్తాము కానీ కరెంటు లేదండి, పాపం బాధపడే వాళ్ళకి కరెంట్ అండి. మనం ఇంత ఇదైనా అప్డేట్ అయిన దేశ రాష్ట్రంలో కరెంట్ లేకుండా ఉన్న ప్రజలు ఉన్నారంటే అది గుర్తించింది ఎవరు? కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు, జనసేన నాయకుడు ఆయన. ఆయన ఎంత గుర్తించ పల్లెటూరు అక్కడ వెళ్ళి కుగ్రామాలకు వెళ్ళి పల్లెటూరు వెళ్ళి కొండల మీద ఊళ్ళకి వెళ్ళి ఎలా చేసి అంత చేస్తుంటే ఇంకా అంతకు మించి పరిపాలన ఏముంది చెప్పండి.